శౌర్య ప్రసాద్, కేజీఎస్ గణేష్, అదా మా సూర్య.
గుంజేడు ముసలమ్మ జాతరకు పోతాను.
గుంజేడు ముసలమ్మ జాతర పోతున్నాం. మా బావ ఏమో ఎమ బ్రేక్లు వేస్తాడు ఈ రోడ్డుకి. ఇది గంగారం రోడ్డు,
సూపర్ నైస్ క్లాస్ ప్రకృతి.
మంచి బాగుంది. ప్రజెంట్ వరకు అయితే గంగారం రోడ్డు వరకు అయితే బాగానే ఉంది. ఇలాంటి ప్రకృతిలో పోవడం ఇవాళ మా అదృష్టం. ఆదివారం వచ్చేసి మంచి జర్నీ అయితే మాకు దొరికింది. గుంజేడు ముసలమ్మకి అయితే పోతున్నాం. ఆల్రెడీ మా అన్న వాళ్ళు శ్రీ రాజరాజేశ్వరి ట్రేడర్స్ మిట్టపల్లి రెడ్డి నాయక్ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. ఫ్యామిలీతోని పూజ చేసుకున్నారు, చేసిర్రు. మా సూర్య అన్న అయితే అసలు ఇంకెప్పుడు తీసుకుపోతారు, మేము ఎప్పుడు ఎంజాయ్ చేయాలని తహతహలాడుతాడు.
ఎప్పుడు
ఎప్పుడు పోవాలి ఏందని మంచి రేంజ్ ఎనభై మీద లేపుతాడు కార్ని.
చూసొస్తాం.
ఇంత మంచి జర్నీ మాకు దొరుకుతుందని మేము మంచి ప్రకృతి పైన రోడ్డు,
గంగారం అడవిలో చాలా ప్రకృతి చాలా అందంగా ఉంది.
గంగారం అడవిలో ఇలాంటి ప్రకృతిని ఆస్వాదించుకుంటూ వెళ్తున్నాం. మంచి పాటలు కూడా పెడతాడు మా బావ. ముందు గుంటలు ఉన్నాయి. ఇలాంటి అకేషన్స్ వావ్, రోడ్డు సూపర్ ఉంది.
కొత్తగూడ కొత్తగూడకు డబుల్ రోడ్ వేయాలని
ఈ టర్నింగ్లలో, ఈ ఎదురు బొంగులలో వావ్
ఆ కొత్తగూడ మనం పోయే కొత్తగూడకే.
చాలా బాగుంది. ఇటు ఇటు రైట్ సైడ్ మొక్కజొన్న చేన్లు, లెఫ్ట్ సైడ్ మొక్కజొన్న చేన్లు, గుట్టలు చాలా బాగున్నాయి.
కొత్తగూడ పోయినాకనే మనం లెఫ్ట్ తీసుకోవాలి. గుట్ట అది దేవుడు పైకి పైన దేవత ఉంటుంది,
గంగమ్మ తల్లి గుట్ట ఇక్కడ పైన దేవత ఉంటదంట. గంగమ్మ తల్లి గుట్టకి జాతర జరుగుతుందంట ఇక్కడ.
గంగమ్మ తల్లి జాతర
మనం ఇంకా రోడ్డు మీద నుంచి వీడియో తీస్తున్నాం కాబట్టి అక్కడికి పోలేకపోయినాం. అలా సిన్సియర్గా స్మూత్గా డ్రైవ్ చేస్తున్నారు.
సెంటర్ వచ్చింది. గంగా
ఇదంతా గంగారం సెంటర్ అన్నమాట. ఇక్కడికి వచ్చేసి ఏమన్నా మనకు ఫుడ్ ఏదైనా కావాలన్నా కూడా
రైట్ సైడ్ది, రైట్ సైడ్ పెట్టు.
ఈ రైట్ సైడ్ గంగారం పోయే రూట్ ఇది. ఇది ఇటు వచ్చేసి మొత్తం పాకాల పోయే రోడ్డు. ఇక్కడ ఇల్లులు కూడా బాగానే ఉన్నాయి. ఇంటికి ఒక ట్రాక్టర్ ఉంది.
అటు హాస్టల్ ఉంటుంది, రైట్ సైడ్ హాస్టల్ ఉంటుంది పెద్దది.
గంగారంలో స్పెషల్ ఏంటంటే హాస్టల్ కూడా ఉంది. కూడా చిన్న చిన్నగా స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఏదో యూరియా కట్టలు వీళ్ళకైతే బాగానే దొరికినాయి.
ఇదే వైన్ షాపు.
ఇక్కడ పెట్రోల్ బంక్ ఉంది. ఇక్కడ సింగిల్ రోడ్ అన్నమాట. దాంట్లో కొంచెం చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలి. మనకు జేసీబీ అడ్డొచ్చింది, మనం క్రాస్ చేసుకొని పోతున్నాం జేసీబీని.
ఇక్కడ నుండి కొంచెం రోడ్లు ప్రాబ్లం ఉంటుంది, జాగ్రత్త చూసుకొని పోవాలి.
పిట్టగుళ్ళు బాగా పెట్టినాయి వైర్లకి.
కరెక్ట్ లేదు.
ఇక్కడ వచ్చేసి స్లోగా పోనిస్తాడు మా బావ.
స్లో పోని. అమ్మ ఏదో మట్టి పోసిన
ఏదో రోడ్డు పక్కన కంకర పోసి ఉంటే మేమేమో రోడ్డు వేస్తారు అనుకున్నాం, కానీ ఇక్కడ సైడ్కి మరి పోస్తున్నాయి. ముందు వెళ్ళాక చూడాలా. ఇక్కడ టర్నింగ్ ఉంది. ఇగో ఇంత పెద్ద గుంటనైనా మా బావ చాలా స్మూత్గా డీల్ చేసి స్లో చేసుకున్నాడు. అసలు బావ డ్రైవింగ్ ప్రసాద్ బారా బావ
ఎత్తేయకుండా గ్రీస్ బాగా పెట్టిండు పొద్దున్న.
ఎత్తేయకుండా మంచిగా గ్రీస్ పెట్టి మరీ నడుపుతానని మా రెడ్డి అన్న చెప్తున్నాడు. మా సూర్య అన్న అయితే సెల్లులో మంచి పాటలు
ఈడ
చూడండి ఎంత పెద్ద గుంటలు ఉన్నాయో, వాటికి ఎంత చాలా స్మూత్గా వామ్మో డ్రైవ్ చేస్తాను బావ. ఒకటి ఏంటంటే ఇటు అడవులలో మనం పోవడం కూడా చాలా స్మూత్గా ఉండేటట్టుగా తోలుతాను బావ. ఓకే, రిమైనింగ్ది గుంజేడు ముసలమ్మ దగ్గర పోయి వీడియో చేద్దాం. Thank you, bye friend. చాలా కొత్త కూడా మళ్ళీ ఇప్పుడు డబల్ రోడ్ అండ్ ట్రైన్. సాయంత్రం ఆరైతే ఇక్కడ డైరెక్ట్ స్టేట్ రూట్ ఆఫ్ చేసి రైట్కి తిప్పుతారు ఇక్కడ, ఎందుకంటే ముందే పోలీస్ స్టేషన్ ఉంటుంది కాబట్టి.
పోయి లెఫ్ట్, ముందుకు పోయి లెఫ్ట్.
ఈ పాకాల కొత్తగూడ సెంటర్ నుంచి
ములుగు ఇట.
ఇటు పోతే ములుక్కు పోతాం.
రైట్ పోతే ములుగు పోతుంది. స్ట్రేట్గా వెళ్ళి కొంచెం ముందుకు పోయి లెఫ్ట్ తిరిగితే గుంజేడు ముసలమ్మ రూట్.
మా కాదు.
ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలన్నమాట.
ఇదే ఇదే లెఫ్ట్ అన్న.
ఇదే లెఫ్ట్.
ఇదే లెఫ్ట్ తీసుకుంటే ఇంకో ఐదు కిలోమీటర్లు అయితే మనం చేరుకుంటాం.
ఐదు ఉంటుంది.
పాకాల కొత్తగూడ.
ఓకే,
ఉన్నదా?
పాకాల కొత్తగూడ ముసలమ్మ దగ్గరకు వచ్చేసినాం.
కానీ చిన్న మా మేడంకు జాబ్ వచ్చినప్పుడు ఫస్ట్ ఇన్నే మొక్కినాం, ఇన్నే కొట్టినాం.
ఇక్కడ మొక్కులు మొక్కుకుంటే తీరుతాయి అన్నమాట. ఇప్పుడు మన రెడ్ అన్న చెప్పిన విధంగా గుంజేడు ముసలమ్మ దగ్గర మొక్కులు మొక్కుకుంటే తీరుతాయి. గొర్రెపోతులు కోసిరంట. ఇగో ఇదే గుంజేడు ముసలమ్మ జాతర. అమ్మవారి దగ్గర ఫ్రెండ్స్ అందరు కలిసారు.
అయిపోయినట్టు అతలే నేను మా అమ్మే పోయింది కదా, అవన్నీ తప్పు ముచ్చట్లు.
ఇది పాతకాలం బాయా.
అప్పుడు తీసిందే జాతర అప్పుడు.
ఇక్కడ కొబ్బరికాయ కొట్టే ప్లేస్. మా అన్న బాగా తొందర పడతారు లోపలికి పోయి ముందు దండం పెట్టుకున్న తర్వాత తిరిగి పోవాలి.
ఇక్కడ మా ప్రోగ్రాం కంప్లీట్ అయింది. ఇక్కడ నుండి మళ్ళీ తిరిగి ప్రయాణం సా కొనసాగించాము. గుంజేడు ముసలమ్మ దగ్గర మంచిగా ప్రోగ్రాం కంప్లీట్ అయ్యి ప్రశాంతంగా ఎలాంటి గొడవలు ఏమీ లేకుండా అందరు ఫ్రెండ్స్తో కలిసి ఎంతో ఎంజాయ్గా ఎంజాయ్ చేసుకొని మేము తిరిగి మళ్ళీ ప్రయాణం కొనసాగించాము. మళ్ళీ రిటర్న్లో మనం పాకాల వచ్చేసాం. ఇక్కడ నుంచి రైట్ సైడ్ తిరిగితే ఇల్లందు రోడ్డు అనమాట. ఇక్కడ నుండి ఇల్లందు రోడ్డుకి డైరెక్ట్గా మనం వెళ్ళిపోవాలి. ఇక్కడ కరెక్ట్గా రైట్ రైట్ తీసుకున్న తర్వాత స్ట్రేట్గా వెళ్ళిపోవాలన్నమాట. ఇట్లా స్ట్రేట్గా వెళ్ళిపోతే ఏంటంటే మనకు డైరెక్ట్ ఇల్లందు రోడ్డు అనేది వచ్చేస్తుంది. మనం వచ్చిన ప్రయాణానికి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతున్నాం అనమాట. ఈ కార్ ఎదురుగా అంటే లెఫ్ట్ లెఫ్ట్ అయితే ములుగు రోడ్డు, ఇటు లెఫ్ట్ అయితే ములుగు రోడ్డు, స్ట్రేట్గా ఇక మనం వచ్చిన రోడ్డు డైరెక్ట్గా స్ట్రేట్గా మనం వచ్చిన రోడ్డుకి వెళ్ళిపోదాం. ఓకే,
బాగా ఎంజాయ్ చేస్తాం. అంతా మనం థమ్సాపేగా, థమ్సాప్ బ్యాచ్. చిన్న ఎంజాయ్ చేస్తాం. మా అన్న మ్యాజిక్ పెట్టుకొని ప్రశాంతంగా కూర్చొని ఉన్నాడు. ఫ్రెండ్స్ ఏమో ఇగో ఇక్కడ ట్రాలీలో సామాన్లు పెట్టుకొని మరి కోసం సామాన్లు.
డన్ను. టెంట్ సామాన్ వాళ్ళు.
ఈయన మా బావ. అందరు పోదామని ఇక మ్యాజిక్ వచ్చేసరికి అందరు పోదామని రెడీ అయ్యారు. పాపం ఆయన ఈరేకట్టలు ఏమో మొత్తానికి సంపాదించుకోబోతాడు. మన కారు కూడా ఇక రెడీ అయ్యి మనం కారు ఎక్కుదాం. ఓకే ఫ్రెండ్స్, బయలుదేరారు. అందరు బయలుదేరారు మిమ్మల్ని.
రుంపెడు పంచాయతీ సెంటర్కి వచ్చేసాం. మన ఆర్ఎంపీ డాక్టర్ గారు ఇక్కడ దిగారనమాట. వారు కూడా మనతో పాటు వచ్చారు. మన ఫ్రెండ్స్ లాగా మనతో పాటు కలిసి ఉంటారు. ఫ్యామిలీ డాక్టర్ మనకు ఆర్ఎంపీ డాక్టర్ అనమాట. రుంపెడు సెంటర్ నుండి అంటే ఇల్లందు దగ్గరకు వచ్చేసినాం. ఇక్కడ నుంచి ఇక ఎంత అంటే మహా అయితే ఒక నాలుగైదు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఇల్లందు చేరుకుంటాం. ఇక్కడ నుండి ఇక మన జర్నీ అనేది ఇల్లందు సెంటర్ నుంచి జర్నీ అనేది కంప్లీట్ అయిపోద్ది. ఎందుకంటే ఇప్పుడు అన్న ముందు పోతుంది అన్న కారు, తర్వాత మన కారు పోతుంది, వెనకాల మన టాటా మ్యాజిక్ ఉంది, మన డీసీఎం ఉంది. అందరం వరుసగా వస్తున్నాం అనమాట.
ఇవాటి ప్రోగ్రాము కంప్లీట్ అయింది. మనం ఇల్లందుకు వచ్చేసినాం. Okay, thank you. ఈరోజు గుంజేడు ముసలమ్మ ప్రోగ్రామ్ ఆదివారం రోజు ఫుల్ సక్సెస్.